సంఖ్యాకాండము ఐదవ అధ్యాయము మరియు యహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను ప్రతి కుష్ఠరోగిని రోగిని శ్రావము గల ప్రతివానిని శవము ముట్టుటవలన అపవిత్రుడైన ప్రతివానిని పాళెములో నుండి వెలివేయవలనని ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించము నేను నివసించుచుండు వారి పాళెమును వారు అపవిత్రపరచకుండునట్లు మగవానినేమి ఆడుదానినేమి అందరినీ పంపివేయవలను వారిని ఆ పాళెము వెలుపలికి వెళ్ళగొట్టవలను ఇస్రాయేలీలు అలాగూ చేసిరి పాళెము అట్టి అట్టివారిని వెళ్ళగొట్టిరి యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు చేసిరి మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చను నీవు ఇస్రాయలీలతో పురుషుడు కానీ స్త్రీ కానీ యహోవా మీద తిరగబడి మనుష్యులు చేయు పాపములలో దేనినైనాను చేసి అపరాధులగునప్పుడు వారు తాము చేసిన పాపమును ఒప్పుకొనవలను మరియు వారు తమ అపరాధము వలని నష్టమును సరిగా నిచ్చుకొని దానిలో ఐదవ వంతు దానితో కలిపి ఎవనికి విరోధముగా ఆ అపరాధము ఇచ్చుకొనవలెను ఆ అపరాధ నష్టమును తీసుకొనుటకు ఆ మనుషునికి రక్త సంబంధి లేని ఎడల యహోవాకు చెల్లింపవలసిన అపరాధ నష్టమును యాజకుడు వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై అర్పించిన ప్రాయశ్చిత్తార్థమైన పొట్టేలును యాజకుని వగును ఇస్రాయేలీలు యాజకునికి తెచ్చు ప్రతిష్ఠితమైన వాటన్నిటిలో ప్రతిష్ఠింపబడిన ప్రతి వస్తువు యాజకుని వగును ఎవడైనను ప్రతిష్ఠించినవి అతని వగును ఎవడైనను యాజకునికి ఏమైనాను ఇచ్చిన యెడల అది అతని దగునని చెప్పుము ఎహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము ఒకని భార్య ద్రోవ తప్పి వానికి ద్రోహము చేసిన ఎడల అనగా వేరొకడు ఆమెతో వీర్యస్ఖలనముగా శయనించిన ఎడల ఆమె భర్తకు ఆ సంగతి తెలియబడక వాని కన్నులకు మరుగైయుండి ఆమె అపవిత్రపరచబడిన ధనుటకు సాక్ష్యము లేకపోయినను ఆమె పట్టు పడకపోయినను వాని మనస్సులో రోషము పుట్టి అపవిత్రపరచబడిన తన భార్య మీద కోపబడిన ఎడల లేక వాని మనస్సులో రోషము పుట్టి అపవిత్రపరచబడని తన భార్య మీద కోపపడిన ఎడల ఆ పురుషుడు యాజకునియతకు తన భార్యను తీసుకుని వచ్చి ఆమె విషయము తోమెడు ఎవల పిండిలో పదియవ వంతును తేవలను వాడు దాని మీద తైలము పోయకూడదు దాని మీద సాంబ్రాణి వేయకూడదు ఏలయనగా అది రోష విషయమైన నైవేద్యము అనగా దోషమును జ్ఞాపకము చేయుటకై జ్ఞాపకార్థమైన నైవేద్యము అప్పుడు యాజకుడు ఆమెను దగ్గరకు తీసుకుని వచ్చి యహోవా సన్నిధిని ఆమెను నిలవబెట్టవలను తరువాత యాజకుడు మంటికుండతో పరిశుద్ధమైన నీళ్లు తీసుకొనవలెను మరియు యాజకుడు మందిరములో నేలనున్న ధూళి కొంచెము తీసుకొని ఆ నీళ్లలో వేయవలను తరువాత యాజకుడు ఎహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలువబెట్టి ఆ స్త్రీ తల ముసుకును తీసి రోష విషయమైన నైవేద్యమును అనగా ఆ జ్ఞాపకార్థమైన నైవేద్యమును ఆమె చేతులలో ఉంచవలను శాపము పొందించు చేదు నీళ్లు యాజకుని చేతిలో ఉండవలను అప్పుడు యాజకుడు ఆ స్త్రీ చేత ప్రమాణము చేయించి ఆమెతో చెప్పవలసినదేమనగా ఏ పురుషుడును నీతో శయనింపని ఎడలను నీవు నీ భర్తకు అధేనురాలవైనప్పుడు నీవు తప్పిపోయి అపవిత్రమైన కార్యము చేయకపోయిన ఎడలను శాపము కలుగజేయు ఈ చేదు నీళ్ళ నుండి నిర్దోషివి కమ్ము నీవు నీ భర్తకు అధేనురాలవైనప్పుడు నీవు త్రోవ తప్పి అపవిత్రపరచబడిన ఎడల అనగా నీ మారుగా వేరొక పురుషుడు నీతో కూటమి చేసిన ఎడల యహోవా నీ నడుము పడునట్లును నీ కడుపు ఉబ్బునట్లును చేయుట వలన యహోవా నీ జనుల మధ్యను నిన్ను శపథమునకును ప్రమాణమునకును ఆస్పదముగా చేయుగాక శాపము కలుగజేయు ఈ నీళ్లు నీ కడుపు ఉబ్బునట్లును నీ నడుము పడునట్లును చేయుటకు నీ కడుపులోనికి పోవునని చెప్పి యాజకుడు ఆ స్త్రీ చేత శపథ ప్రమాణము చేయించిన తరువాత ఆ స్త్రీ ఆమెన్ అని చెప్పవలను తరువాత యాజకుడు పత్రము మీద ఆ శపదములను వ్రాసి ఆ చేదు నీళ్లతో వాటిని తుడిచి శాపము కలగజేయు ఆ చేదు నీళ్లను ఆ స్త్రీకి తాగింపవలను శాపము కలగజేయు ఆ నీళ్లు ఆమెలోనికి చేదు పుట్టించును మరియు యాజకుడు ఆ స్త్రీ చేతి నుండి దోష విషయమైన ఆ నైవేద్యమును తీసుకొని యహోవా సన్నిధిని ఆ నైవేద్యమును అల్లాడించి బలిపీఠమున వద్దకు దాని తేవలను తరువాత యాజకుడు దానికి జ్ఞాపకార్థమైనదిగా ఆ నైవేద్యములో నుండి పిడికెడు తీసి బలిపీఠము మీద దాన్ని దహించి ఆ నీళ్లు ఆ స్త్రీకి తాగింపవలను అతడు ఆమెకు ఆ నీళ్లు త్రాగించిన తరువాత జరుగునదేదనగా ఆమె అపవిత్ర పరపబడి తన భర్తకు ద్రోహము చేసిన ఎడల శాపము కలుగ చేయు ఆ నీళ్లు చేదై ఆమె లోనికి చేరిన తరువాత ఆమె కడుపు ఉబ్బును ఆమె నడుము పడిపోవును ఆ స్త్రీ తన జనుల మధ్య శాపమున కాస్పదముగా నుండును ఆ స్త్రీ అపవిత్ర పరపబడక ఉండిన ఎడల ఆమె అయి గర్భవతి యగునని చెప్పుము రోషము విషయమైన విధి ఇదే ఏ స్త్రీ అయినను తన భర్త ఆధీనములో నున్నప్పుడు త్రోవ తప్పి అపవిత్రపడిన ఎడలనేమి వానికి రోషము పుట్టి తన భార్య మీద కోపపడిన ఎడలనేమి వాడి యహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలువబెట్టినప్పుడు యాజకుడు ఆమె ఎడల సమస్తము విధి చొప్పున చేయవలెను అప్పుడు ఆ పురుషుడు నిర్దోషి అగును ఆ స్త్రీ తాను చేసిన దోషమును భరింపవలను